Shalom, good morning. యేసు ప్రభు దేవుడా, రాముడు దేవుడా అని ఎవరో ఒక వ్యక్తి మరి ప్రశ్న వేశాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, యేసే Archteclon అంటే సృష్టికర్త, ఈ విశ్వమంతటిని కలుగు చేసింది యేసే అని బైబిల్ బోధిస్తుంది. కానీ రాముడు గురించి ఏ మత గ్రంథం కూడా, అంటే హిందూ మత గ్రంథాలు చెప్పట్లేదు ఆయన సృష్టికర్త అని. ఆయన సృష్టికర్త అయినట్లయితే బంగారు జింక ఉంటుంది అని ఆయనకి తెలీదా? లేదని తెలీదా? ఎందుకు ఆ జింక వెనకాల పరిగెత్తాడు? అజ్ఞానంతో. అయితే ఇంకో ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు వారు దేవుడైతే ఎందుకు చచ్చిపోయాడు అని. ఆయన చావలేదు, ఆయనకు అసలు చావే లేదు, మృత్యుంజయుడు, సజీవుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, నిరంతరము ఉండేవాడు, అల్ఫా ఒమేగా, ఆది అంతం లేనివాడు. యేసు గురించి తెలుసుకోవాలంటే అద్భుతం. ఇంకా రెండో విషయం ఏంటంటే, హిందూ గ్రంథాలు ఎప్పుడు రాయబడ్డాయి? ఎప్పుడు రాయబడ్డాయంటే, సాంస్క్రిట్ క్రీస్తు శకం 5వ శతాబ్దంలో ఇండియాలోకి ఎంటర్ అయింది. బైజంటైన్ అనే west Europe country, Baltic country అంటారు దాన్ని. అక్కడి నుంచి సాంస్క్రిట్ ఇండియాలోకి ప్రవేశించింది 5వ శతాబ్దంలో క్రీస్తు శకం. అయితే 5వ శతాబ్దంలో ఎంటర్ అయితే 7వ శతాబ్దం నుంచి సాంస్క్రిట్ గ్రంథాలు రాయటం అనేది జరిగింది. 7వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దం వరకు సాంస్క్రిట్ గ్రంథాలు రాశారు. ఇంకో మూడో విషయం ఏంటంటే, ఈ వేదాలు హిందూ గ్రంథాలు అంటున్నారు కదా, వేదాలు 1464లో క్రీస్తు శకంలో బయటపడ్డాయి, త్రవ్వకాల్లో బయటపడ్డాయి. అంటే అది అల్ బెరూని చెప్పింది ఏంటంటే, పర్షియన్ చరిత్రకారుడు, వేదాలు 1464 సంవత్సరంలో బయటపడితే దాని యొక్క కార్బన్ డేట్ ప్రకారంగా క్రీస్తు శకం 11వ శతాబ్దంలో రాశారు అని చెప్తున్నాడు ఆయన. కనుక హిందూ మతానికి 400 సంవత్సరాల కంటే ఎక్కువ చరిత్ర లేదు. అయితే వైదిక మతానికి మాత్రం ఒక మతం ఉనికి ఎప్పటి నుంచి ప్రారంభించబడుద్ది అంటే దాని యొక్క గ్రంథాలు రచన దగ్గర నుండి. అందుకనే రామాయణం కానీ భారతం కానీ ఇవన్నీ కూడా హిందూ ఉపనిషత్తులు ఇవన్నీ ఎప్పుడు రాయబడ్డాయి అంటే క్రీస్తు శకం 7వ శతాబ్దం నుంచి రాయబడటం జరిగింది అనమాట. అందును బట్టి అతి పురాతనమైన సనాతనమైన మతం క్రైస్తవ మతం. క్రైస్తవ మతం అంటే యూదా మతం ఉంది. బైబిల్ ప్రారంభం హీబ్రూ. ఈ హీబ్రూ మతమే అంటే యూదా మతం ప్రాముఖ్యమైంది, ప్రాధాన్యమైంది. అందులో నుంచే వచ్చింది క్రైస్తవ్యం. యూదా మతాన్ని ఓల్డ్ టెస్ట్మెంట్ అంటారు, క్రైస్తవ్యాన్ని న్యూ టెస్ట్మెంట్ అంటారు. ఇంకా తెలుసుకోవాలంటే మీరు ప్రశ్నలు వేయండి, నేను చెప్తూ ఉంటాను. తెలియనప్పుడు మౌనంగా ఉండండి. హిందూయిజానికి అంత పెద్ద సీన్ లేదని నేను తెలియజేస్తున్నాను. రాముడి గురించి, కృష్ణుడి గురించి, ఎవడి గురించి కూడా ఏ విధమైన ప్రశ్నలు అక్కర్లేదు, డిబేట్లు కూడా అక్కర్లేదు. దాని చాప్టర్ క్లోజ్ అయిపోద్ది. ఎందుకంటే దానికి ఏ విధమైన ఆధారాలు లేవు అట్లా గ్రంథాలకు కానీ ఆ భగవంతులకు కానీ లేనే లేవని తెలియజేస్తే నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.